అండి. ఆల్రెడీ వీడియో టైటిల్లో చూసేశారు కదండి. ఇప్పుడు తిరుపతిలో జ్ఞానమహాయజ్ఞం జరుగుతుందండి. 7 డేస్ ప్రోగ్రామ్ అండి ఇది. నేను అది చూడడానికి వచ్చాను, మీరు కూడా రండి. ఎంతో మందికి అది ఎంతో జ్ఞానం నేర్చుకునే టైం అండి. అక్కడ మీరు ప్రతి ఒక్కరు వచ్చేయండి. ఎందుకంటే మన గురువుల ప్రవచనాలు చాలా మంది ఉంటాయి, అనుభవాలు ఉంటాయి. జ్ఞానం చేసిన వాళ్ళైతే కంపల్సరీ రావాలి. నేనైతే ఇప్పుడు వెళ్తున్నాను, మీరు కూడా చూసేయండి నాతో పాటు.
మేమైతే బయలుదేరామండి లొకేషన్కు. మేము ఆటో బుక్ చేసుకొని వెళ్ళామండి. ఫస్ట్ టైం నాకైతే, నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం. హైదరాబాద్లో జరిగినా కూడా జ్ఞానమహాయజ్ఞాలు ఎన్నోసార్లు పోవాలనుకున్నా కానీ పోలేకపోయానండి. ఈ తిరుపతి అనగానే నాకు తిరుపతికి నాకు అంత అనుబంధం, వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం. తిరుపతిలో ఉందనగానే నేను వెళ్ళిపోయానంటే ఆ టైం నాకు చాలా బాగుంది అనిపించింది. నేనైతే ఆటో దిగాను. అయ్యో ఇక్కడ వీళ్ళు కూర్చున్న వాళ్ళందరూ మనకు ఒక ఐడెంటిటీ కార్డు ఇస్తారండి. మన ఫోన్ నెంబర్, మన పేరు చెప్పగానే అది నేను అది వేసుకొని ఇప్పుడే పోతున్నా. ఎలా ఉంటుందో నాకైతే తెలియదు. ఫస్ట్ టైం నేను అగో పైకి వెళ్ళానండి. పైకి వెళ్తున్నాను. అక్కడికి పోగానే వెంకటేశ్వర స్వామి ఫోటో కూడా ఉంది పెద్దది. అక్కడ కొన్ని నేను ఫొటోస్ కూడా దిగానండి. కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళే చాలామంది ఉన్నారండి. యంగ్ వాళ్ళు అయితే కొంచెం తక్కువే ఉన్నారు. ఇగో ఇక్కడ విగ్రహం కూడా ఉందండి. టీటీయూడి వాళ్ళు కూడా చాలా ఎంకరేజ్ చేశారండి వీళ్ళకు ఈ ప్రోగ్రామ్ చేయడానికి కోసం. 1500 మందికి అయితే ఫ్రీ ఫుడ్ బెడ్ ఇచ్చారండి. చాలా బాగా చేశారండి. ఇగో నీకైతే వెంకటేశ్వర స్వామి దగ్గర ఫొటోస్ దిగుతున్నానికి చాలా ఇష్టమని ఇగో ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందండి. చాలామంది మాట్లాడారు, అన్ని జ్ఞానం గురించి చెప్పడము, వాళ్ళ అనుభవాలు, ఎంతమంది ఎలా చేస్తాను, మీరు కూడా చేయండి, ప్రతి ఒక్కరు చేస్తే మీకు ఎలా ఉంటుంది, ఏమేమి జరుగుతుంది అవన్నీ చెప్పారండి. మన కర్మలు కూడా తొలగి
పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో ప్రతి ఒక్కరూ ధ్యానం నేర్చుకొని లాభం పొందాము అంటే ఏదో ఒక స్థాయిలో మన స్థాయిలో మనం పని చేస్తూనే ఉన్నాం. ఈ ఆనందం
ఎంతమంది ఎలా చేస్తాను, మీరు కూడా చేయండి, ప్రతి ఒక్కరు చేస్తే మీకు ఎలా ఉంటుంది, ఏమేమి జరుగుతుంది అవన్నీ చెప్పారండి. మన కర్మలు కూడా తొలగిపోతాయని చెప్పారు. ఆ ప్రోగ్రామ్కి అయితే ఎంతమంది వచ్చారో అనండి. చాలా హాల్ మొత్తం నిండిపోయింది. చాలా పెద్దది కూడా. వేరే ఊర్ల ప్రోగ్రామ్స్ జ్ఞానం చెప్తే వాళ్ళు నేర్చుకుని వాళ్ళ అనుభవాలు కూడా చెప్పారండి. అన్ని దేశాలల్లో కూడా ఈ వీళ్ళు ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తానండి. ప్రతి ఒక్కరు చేయాలని, ధ్యానం చేయాలి, మళ్ళీ శాకాహారమే తీసుకోవాలని చాలా బాగా కృషి చేస్తున్నారు అందరు. ఎదురు గురువులు ఎంతమంది వచ్చారో. స్టేజ్ మీద అందరు గురువులు ఉన్నారండి. వాళ్ళైతే ఎంత చక్కగా మాట్లాడారో, చాలా మంచిగా మాట్లాడారండి. అందరు అనుభవాలు కూడా చెప్పారు. నేను ఇదే ఫస్ట్ టైం వీళ్ళందరినీ చూడడం లైవ్ రియల్గా. ఇంతకుముందుకు ఈ పిఎంసిలో చూసేదాన్ని.
కానీ చాలా చక్కగా మాట్లాడారు. అందరు మాట్లాడాక వీళ్ళకు సన్మానం కూడా చేశారండి అందరూ. మీరు పిఎంసి ఫాలో అయితే మీకు తెలిసి ఉంటుంది వాళ్ళ పేర్లు, వాళ్ళందరి గురించి మీకు తెలిసే ఉంటుంది ఆల్రెడీ. చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. ఇలాంటి ప్రోగ్రామ్స్ మనం కంపల్సరీ వెళ్ళాలండి. ఎందుకంటే మనం ఇంట్లో కూర్చొని ధ్యానం చేస్తే ఏముండదండి. సత్సంగం అయితే ఇంపార్టెంట్. ఇట్లాంటి వాటికి దగ్గర పోతేనే మనం సత్సంగం చేయగలుగుతాం, అన్నీ తెలుసుకుంటాం.
Thank you, thank you so much. Okay, next కొన్ని యాడ్స్ చూద్దాము. యాడ్స్ అయిపోయిన తర్వాత తదుపరి కార్యక్రమం.
ప్రోగ్రామ్స్ అన్నీ అయ్యేసరికి 1:30 అయిందండి. మేము ఇక లంచ్ కోసమని బయటికి వచ్చాము. బయటికి రాగానే ఫుల్ వర్షం అండి. మార్నింగ్ అయితే ఎంత ఎండ ఉన్నదో, మీ మధ్యాహ్నం కల్లా వర్షం వచ్చి చాలా చల్లగా ఉంది. ఆ వర్షం తగ్గలేదు. ఇక లంచ్ టైం అవుతుంది. ఫ్రీ ఫుడ్ అండి, చాలా బాగుంది. కొంచెం హాఫ్ కిలోమీటర్లు వెళ్ళాలి. అయితే ఇక మేము వర్షంలో ఆటోలో వెళ్ళామండి. ఇక అందుకు వీడియో తీయలేదు.
ఒక 40-45 సెకండ్స్ శ్రీ వెంకటేశ్వర స్వామి వారు, నేను రోడ్డు మీద నడుస్తున్నాను, ఆయన వచ్చి ఎదురుగా నిలబడ్డారు. నిలబడి ఒక్క చిరునవ్వు నవ్వారు. నవ్విన తర్వాత నేను
అతి సామాన్యుడు కూడా రాజయోగం అనుభవించాలి అంటే మార్గం ఏమిటి అని అడిగితే శాస్త్రంలో దానికి ధ్యాన యోగాన్ని మించినటువంటిది లేదు అని ఋషులు ఆఖరిసారిగా ధృవీకరించినటువంటి విషయం. దీన్ని సాధన రూపంగా పట్టుకొచ్చి తను అనుభవించినటువంటి ఫలితాన్ని, తను అనుభవించిన అనుభూతిని తన యొక్క ఆచరణ ఇదైనటువంటి ఆయు, ఆరోగ్య, ఐశ్వర్య అభివృద్ధి రస్తు అని ఆశీర్వదిస్తారు. ఆనందమైనటువంటి జీవితం. ఎన్ని కోట్లు ఆస్తున్నా ఆ ఆనందం అనేటువంటిది లేనప్పుడు, ఆత్మసంతృప్తి లేనప్పుడు ఈ ధనం అంతా రంగు కాగితాలే తప్ప అందులో కొత్తదనం ఏమి ఉండదు. అలాంటి దాని మీద అపారమైనటువంటి కృషి చేసినటువంటి మహాయోగి పత్రిజీ. ఈవేళ ఆయన గురించి.
మేమైతే 7:30 కల్లా బయటకు వచ్చామండి. వచ్చాక అసలు ఒక వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అండి. ఏంటంటే 3 నుంచి 6 వరకు మెడిటేషన్ విత్ లైవ్ మ్యూజిక్తో చేపించారండి. అసలు ఎంత బాగా అనిపించిందంటే అంతమంది చేసేసరికి చాలా వండర్ఫుల్.